యాహ్! గెస్ట్ బెడ్‌రూమే కదా అని చాలా సింపుల్‌గా కూడా కస్టమరు తీసుకోలేదు.
లేదు.
అట్ the same time మీరు కూడా ఎక్కడ కాంప్రమైజ్ అయ్యి చేసినట్లయితే కనిపించట్లేదు.
మేము it's a క్లయింట్ కాంప్రమైజ్ కాకపోతే మేము ఎక్కడ కాంప్రమైజ్ కావండి బేసిక్గా.
ఆ! అదే కనిపిస్తుంది.
ఎందుకంటే ఎవరైతే డబ్బు పెట్టి చేపించుకోవాలనుకుంటారో దానికి 100% న్యాయం చేయాలనుకుంటాం.
హ్మ్.
సో ఆ ఉద్దేశంతోనే నాకు అవి కావాలి ఇవి కావాలన్నప్పుడు అది బేసిక్ రిక్వైర్మెంటా కాదా అని చెప్పేసి మనం చూసుకొని అది మనం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అదే కొంతమంది ఉన్నదానికంటే ఎక్కువ అడుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ యూనిట్స్తో పాటు ఇంకేదైనా యూనిట్ పెట్టలేము, కానీ అది కావాలని అడుగుతారు.
హ్మ్. అవును.
మనమైతే చెప్తాం అది వద్దు అక్కడ పెట్టకండి, పెడితే మీకు చాలా ఇబ్బంది అవుతుంది అని మనం చెప్తాం.
హ్మ్.
లేదు అప్పటికి కావాలనుకుంటేనే అప్పుడు రూమ్ అనేది కంజెస్ట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు చూడండి రూమ్ ఎంత స్పేషియస్గా ఉందో.
అవును. ఇంతటితో వదిలేయొచ్చు కానీ మీరు ఇది కూడా ఇచ్చారు. మంచిగా అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ, అంటే క్లయింట్ కావాలన్నాడు కోరుకున్నాడు, అంటే ఒక స్టడీ యూనిట్ కావాలి, దాంతోపాటు దాంట్లో స్టోరేజ్ కూడా కావాలి, ఈ రెండు ఆస్పెక్ట్స్ ఉండాలి అని చెప్పి మాకు కోరుకున్నాడు కాబట్టి మనం ఇక్కడ ఇచ్చాం.
హ్మ్. హుహుహు. ఓకే. హ్మ్. హుహు.
మీరు అక్కడ చూసుకుంటే మిర్రర్ అనేది డైరెక్ట్ వాల్కి ఇవ్వడం జరిగింది అన్నమాట.
హ్మ్. అంటే మిర్రర్‌కి, డ్రెసింగ్ టేబుల్‌కి మీరు ఎక్స్‌ట్రా స్పేస్ యూజ్ చేయలేదు.
చూడలేదు అంటే డిపెండ్స్ అపాన్ ప్రాజెక్ట్ అండి.
ఆ! హ్మ్.
ఇండివిజువల్ క్లయింట్ బట్టి కూడా మనము డిజైన్స్ అనేది చేంజ్ చేస్తాం.
అవును. హ్మ్.
ఈ క్లయింట్ కోరిక మేరకు ఇలా చేయడం జరిగింది. సో ఇందులో ఈ వార్డ్రోబ్లో మీకు ఒక ప్రత్యేకత ఉందండి. స్టోరేజ్ చూసుకోవచ్చు మనము. ఇక్కడ స్లైడింగ్ స్టోరేజ్తో పాటు మనం ఎంట్రన్స్లో ఈ విధంగా ఒక స్టోరేజ్ అనేది ఇచ్చాం.
హ్మ్.
మీరు చూసారా?
ఓహో! ఇది అసలు నేను చూడలేదు.
చూడలేదు కదా, ఇక్కడ ఈ విధంగా ఇలా స్టోరేజ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
సో ఇది జనరల్ యాక్సెస్ కూడా మనం ఇందులో యూజ్ చేసుకోవచ్చు.
హుహు.
సో ఇక్కడ ప్రతిదీ హార్డ్వేర్ మనము సాఫ్ట్ క్లోజింగ్ హింజెసే వాడాం, టెలిస్కోపిక్ ఛానల్స్ కూడా సాఫ్ట్ క్లోజింగ్ వాడాం, కిచెన్లో టాండమ్స్ వాడడం జరిగింది అన్నమాట.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ క్వాలిటీ అండ్ క్వాంటిటీ కూడా చాలా బాగా వాడామన్నమాట.
అవును. కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ.